ఎక్కడికి బయలుదేరారు పాపని తీసుకుని?
హాస్పిటల్కి వెళ్తున్నాము, అమెరికన్ హాస్పిటల్కి.
క్యాజువల్ విజిట్కా? అదే పాప అయితే హెల్తీగానే ఉందండి, బాగుంది. కాకపోతే ఏంటంటే నెల నెల మధ్య మధ్యలో డాక్టర్ని కలవాలి కదా, అందుకని తీసుకెళ్తున్నాము. అక్కడ డాక్టర్ని కలిసి ఎలా ఉంది ఏంటి, టీకాలు ఎప్పుడు వేయాలి ఏంటి అవి కూడా కనుక్కుంటామండి. అందుకోసమే వెళ్తున్నాం మేము. ఓకేనండి.
కట్టాలండి.
చాలామంది వచ్చారు. హాస్పిటల్ అయితే ఫుల్ రష్గా ఉందండి. అసలు ఏం మాట్లాడటానికి కూడా అవకాశం లేదు, అంత రష్గా ఉంది. సోమవారం కదా, ఫుల్గా ఉన్నారు. అయితే డాక్టర్ దగ్గర తీసుకెళ్లారండి. నేను ఇక్కడ వెయిటింగ్ రూమ్ దగ్గర వెయిటింగ్ చేస్తున్నాను. అంటే టీకాలు ఎప్పుడు వేయించాలి ఏంటి, ఇంకేమన్నా అవసరం ఉందని చెప్పి క్యాజువల్గా డాక్టర్ని కలవటానికి వచ్చాను. బేబీ హెల్త్ అయితే బాగానే ఉందండి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు ఏంటన్నది నేను మళ్ళీ మీకు చెప్తానండి. నేను వీడియో పెట్టుకున్నాను.
ఇక్కడ తీసేసుకున్నాం ఈసారి.
ఇవన్నీ కూడా బాగుండేదండి, వంక పెట్టారు.
ఫ్రెండ్స్, మేమైతే హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చామండి. పాప నన్ను వాళ్ళని ఇంట్లో దింపేసి నేను ఇటు రోడ్డు మీదకి వచ్చాను. ఎందుకంటే బండి వాష్కి ఇచ్చానండి. అదే బండి బాగా మురికి పట్టేస్తే వాష్కి ఇచ్చాను, వెళ్ళి తీసుకోవాలి. అక్కడికి వెళ్తున్నాను. డాక్టర్ గారు ఏమన్నారు, ఏంటి, ఏం మందులు రాశారు అనేది ఇంట్లో చూపిస్తాను. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి రావటం ఎందుకని చెప్పి వెళ్తున్నాను తీసుకుంటాను బండి. బండి అయితే నీట్గా కడిగేసి ఇచ్చారండి. మొత్తం ఈ మధ్య ఏంటంటే విలేజెస్ మార్కెట్కి వెళ్ళాను. అక్కడ ఏంటంటే మట్టి, వర్షాకాలం కదా, మట్టి గిట్టి అంతా పేరుకుపోయి అంతా చాలా డస్ట్ పట్టేసింది. అందుకని ఇచ్చాను. ఇది వాష్ చేయటానికి 150 రూపాయలు ఇస్తున్నారండి. చాలా నీట్గా క్లీన్గా చేసి ఇచ్చారు. ఇది ఫ్రెండ్స్, రోడ్డు మీద బయట పని అయితే అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాను. ఇంట్లో పాపకు మందులు అవి రాశారు. డాక్టర్ గారు ఏమన్నారు ఏంటన్నది చెప్తాము. ఉడకబెడుతున్నావా బుడ్డోడిని? రే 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 రే, జాగ్రత్త జాగ్రత్త. పాలు తాగేశాడా బుడ్డోడు?
తాగేశాడు.
ఏమన్నారు డాక్టర్ గారు? పాపను తీసుకెళ్ళాంగా.
హాస్పిటల్కి వెళ్ళామండి. ఆ పాపను తీసుకొని చూపించాము. అంతా బాగానే ఉందంట పాప, హెల్దీగానే. చుక్కల మందులు రాసిచ్చారు. ఇవి వాడమన్నారు చుక్కల మందులు. పొద్దున్న సాయంత్రం 2 పూటలు వాడతాకి.
టీకాల గురించి ఏమన్నారు? టీకాలు ఏమన్నా వేయాలండి?
టీకాలు వేయాలంటే అక్కడ వేరే చోట కనుక్కోమన్నారు. అందుకనే వేరే చోట లేరు సార్.
వాళ్ళేమో అందుబాటులో లేరు. మళ్ళీ ఒకసారి వెళ్తాం, వెళ్ళి కనుక్కుంటామండి.
మళ్ళీ వెళ్ళి కనుక్కోవాలండి. నిన్న చుట్టాలు వచ్చారండి.
పిల్లల్ని చుట్టాకి వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ చుట్టాలు వచ్చారు.
పాప పెద్దమ్మ,
వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య వచ్చారు ఊరు నుంచి.
వాళ్ళ నాయనమ్మ వాళ్ళ తాతయ్య వచ్చారు. ఆ పాప పెద్దమ్మ ఏమో ఈ గౌన్ తీసుకొచ్చిందండి. ఈ గౌన్ తీసుకొచ్చింది.
బాగుంది.
ఇప్పుడు కొంచెం పెద్దదైనా తర్వాత వేయటానికి బాగుంటది. మూడో నెలలో అట్లయితే సరిపోతుందండి.
బాగుంటాయి. అవును.
ఇదేమో వాళ్ళ డాడీ పంపించాడండి, పాప వాళ్ళ డాడీ.
అబ్బో, వాళ్ళ నాన్నగారు పంపించారు ఊరు నుంచి.
పాప వాళ్ళ డాడీ పంపించాడు.
బాగున్నాయి. ఆ రెండు పంపించారా?
వాళ్ళ పెద్దనాన్నగారు పంపించారు.
ఆహా.
ఇదిగోండి బాగుంది. ఇది కూడా ఇప్పుడైతే సరిపోద్ది. ఇదైతే ఇప్పుడు సరిపోద్ది.
సరిపోతుంది ఇప్పటికి. అదే.
తర్వాత ఇది సరిపోతుంది. వచ్చి పాపను చూసి వెళ్ళారండి నిన్న.
నిన్న చాలాసేపు ఉన్నారు. వాళ్ళ బంధువులు ఒక 5-6 వచ్చారు. వాళ్ళ తాతయ్య, వాళ్ళ నాయనమ్మ, వాళ్ళ చుట్టాలు వచ్చారు. చూసి గౌన్లు ఇచ్చి వెళ్ళారు. అది
ఇదండి ఈరోజు వీడియో. హాస్పిటల్కి వెళ్ళి ఇంకా వచ్చాం కదండి. అది గౌన్లు అయ్యి మామూలుగా చుట్టాలు తీసుకొచ్చి చూపించాను కదండి. ఈ రోజు వీడియో ఇదేనండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదండి వీడియో. రెండు మంచి మంచి వీడియోలతో కలుస్తూ ఉంటాం. మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, చాలా చాలా thanks అండి.